ప్రొడ్యూసర్ గారు, ఫైనలీ మీకు క్వశ్చన్ అడుగుతాను.
హలో అండి, యా చెప్పండి.
సో మీది ఇది debut movie as a producer కదా?
అవునండి.
So why did you choose to do this movie? అంటే ఈ జానరా ఎందుకు చూస్ చేసుకున్నారు?
ఇది జోనర్గా సెలెక్ట్ చేసుకున్న మూవీ కాదు, అలాగే వరలక్ష్మి గారితో చెయ్యాలనుకున్న చేసిన సినిమా కూడా కాదు. నా దగ్గరికి ఒక మంచి సబ్జెక్ట్ వచ్చింది. అంటే ఫస్ట్ సినిమా చేద్దాం అనుకున్నప్పుడు అట్లా వచ్చినప్పటికీ డైరెక్టర్ నాకు ఈ స్టోరీ చెప్పే టైంకే మేడంకి ఆ స్టోరీ చెప్పటం, ఆవిడకి అది నచ్చటం, ఆవిడ ఓకే చేసున్నారు, రెడీగా చేయడానికి ఉంది కాబట్టి నేను ఫస్ట్ టైం కాబట్టి సేఫ్ ప్రాజెక్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో చేసిన project.
Okay ma'am, hi. So just wanted to know, మీరు చాలా సినిమాల్లో చిన్న అంటే బిగ్గర్ ఫిల్మ్స్లో small small roles, small small in the sense very consolidated roles, but how is it different doing a main lead? Pressure ఎలా ఉంటుంది? హౌ ఆ స్ట్రెస్ ఎలా ఉంటుంది?
నిజంగా చెప్పాలంటే I don't feel any of it, because నాకు వచ్చి ప్రతి సినిమా వెదర్ it's మీరు చెప్పినట్టు నాకు నా హెడ్లో వచ్చి స్మాల్ బిగ్ అట్టంత కాదు. ఒక షూటింగ్కి వెళ్తే దానికి 100% ఇవ్వాలి. అది ఏ సినిమా అయినా ఓకే, చిన్న సినిమానా పెద్ద సినిమానా, మెయినా లీడా సైడ్ అంటే సైడ్ రోల్ అంటే నేను I can't act badly కదా, or if it's main role I can't act better. <laughs> It doesn't work like that. If the character is required for something, I will give that requirement based on my acting. So I take every film of mine very seriously, and I take every film of mine like as if it's my first film.
Okay,
So there is no difference between both.
అంటే there is no pressure you are saying? అంటే ఆ డైనమిక్స్,
No, because pressure అనేది వచ్చి ఇప్పుడు నేను నా చేతిలో ఏం లేదు కదండి, నేను యాక్టింగ్ మాత్రమే నా చేతిలో ఉంది. So I can give my best in acting, I can give my best in dubbing, I can do my best in promoting the film. అంతే నా చేతిలో ఉంది. మిగిలితే ఏం జరుగుతుందని.
యా, అంటే ప్రెషర్ ఇన్ the sense ఇప్పుడు మీరు చేస్తే అదే సినిమా ఫ్లాప్ అవుతే ఇప్పుడు డివైడ్ చేసుకుంటారు కదా.
ఫ్లాప్ అయితే నెక్స్ట్ సినిమా వచ్చి ట్రై చేస్తాను అంతే. Life is all about trial అండి. ఐన్స్టైన్ వచ్చి అన్నిసార్లు చేసుకుని బల్బ్ వచ్చింది.
అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్
So everything is trial and error. So you have to keep on trying. Life మొత్తం ట్రయలే. So you keep on trying to give your best, something will work somewhere అంతే.
యా, అంటే ప్రొడ్యూసర్తో ఈక్వేషన్ ఎలా మారుతుంది అంటే అలా ఉండదా?
I don't think that, I mean, for me, I think in this particular film, I haven't had any pressure. And he's, నాకు వచ్చి ఒక ఫస్ట్ సినిమాది ఆర్ ఫస్ట్ ఫీమేల్ లీడ్ అటంతా ఏం అనుకోకలేదు. దీంట్లో అందరూ వచ్చి కామన్గా అనుకునే ఫీలింగ్ ఏంటంటే స్క్రిప్ట్ బాగుంది అంతే. దాంట్లో నేను లీడో సైడో అంటే శశాంక్ గారు ఉన్నారు, గణేష్ వెంకట్రామ్ ఉన్నారు, మహిమ్ గోపి ఉన్నారు, సో చాలా మంది ఉన్నారు. నాట్ ఇదంతా మేము పెట్టిన titles, female centric, male centric అంటే అన్ని సినిమాలో మేల్ ఉన్నారు, అన్ని సినిమాలో ఫీమేల్ ఉన్నారు. దాంట్లో ఏముంది సెంట్రిక్ బింట్రిక్ అని. సినిమా బాగుండాలి, ఆ కథ బాగుండాలి, అదే main. So that's how I look at it.
Yeah, I actually love your film ma'am. మీరు లాయర్గా చేశారు కదా సినిమా అల్లరి నరేష్ గారితో.
నాంది. Yes, thank you, thank you so much.
I love your performance in that movie, బాగా చేశారు అనిపించింది. ఫైనల్ క్వశ్చన్ మ్యామ్, యాక్చువల్లీ ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, లీడర్ సినిమాలో, కండ ఉన్నోడికి గుండె ఉండదని. సో మీకు అర్థమైంది కదా?
లైట్గా లేదు చెప్పండి.
అంటే somebody who has body does not have heart, but you got engaged to somebody who's built masculine.
Okay Okay,
So what qualities you looked into him?
ఇది ఎవరు చెప్పింది బాడీ ఉంటే హార్ట్ ఉండలేదని?
అంటే ఆ సినిమాలో డైలాగ్
అంటే ప్రభాస్ గారు అలా ఉన్నారు, ఆయనకి హార్ట్ లేదా?
But so ఆ సినిమా,
ఏంటది లాజిక్? అంటే ప్రభాస్ రాగా నుంచి అంత పెద్దగా ఉన్నారు, బట్ హార్ట్ అంత సాఫ్ట్ నేను అంతా విన్నాను. సో అంటే I don't think that's logical statement. Whoever made the statement must be dead by now. I don't think it made sense. So it doesn't make sense.
so yeah, అంటే what are the qualities that you looked in, అరే ఈ అబ్బాయి, ఆర్ మీరు జస్ట్ చెప్పండి, లైక్ మేము ఎలా మార్చుకోవాలి?
మీరు ఎప్పుడైనా లవ్ చేస్తున్నారా?
అలా
చేశారు కదా. అంటే ఈ టిక్ మార్క్ అన్నీ వస్తేనే మీరు లవ్ చేస్తారని ఏదో ఉందా ముందు?
లేదు, బట్ మీ
లవ్ ఎలా జరుగుతుంది? ఒక మనిషిని చూస్తే లవ్ అయిపోతుంది. అది ఎందుకు జరుగుతుంది, ఏది జరుగుతుంది అని లేదు కదా. సేమ్ లాజిక్ అండి. నేను కూడా మనిషినే, చూశాను, లవ్ చేశాను, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను, అంతే. దాంట్లో ఏం టిక్ మార్క్ అంత లేదు. నేను ఈ టిక్ మార్క్ ఉంటేనే నేను లవ్ చేస్తాను అనేది నేను అట్లాంటి లేడీ నేను కాదు. సో అంతే దానికి answer.
Thank you, ma'am. So what can we expect from Sabari finally? And
Shabari is a very fast paced movie. మీరు ట్రైలర్ కూడా చూస్తుంటారు. It's the movie also is almost the same pace. There is no lag anywhere. Cinema start అయినే వెంటనే వచ్చి మీకు కథ లోపల వెళ్ళిపోతుంది. ఎక్కడికి పెట్టే కోసం ఏం సీన్ పెట్టలేదు, అంటే కామెడీ పెట్టే కోసం లేదు, ఒక ఫైట్ పెట్టే కోసం అట్లా లేదు. It's all with the flow. Song కూడా మీరు చూస్తే కథ కూడా సాంగ్లు పోతుంది. It's not like సెపరేట్గా ఒక సాంగ్ అనేది ఇక్కడ లేదు. So it's a commercial thriller. సడన్గా దీంట్లో ఏమైనా మెసేజ్ ఉందంటే ఏం మెసేజ్ లేదు. It's a commercial psychological thriller. ఒక 2-3 పాయింట్లు వచ్చి ఇప్పుడు దాకా టచ్ చేయకుండా ఉన్న ఒక 2-3 పాయింట్ టచ్ చేస్తున్నారు. Hopefully that will work out the audience.
so finally, what are your upcoming projects, ma'am? అంటే ఫ్యూచర్లో అరే these are the projects that you can look forward to అంటే?
First Shabari May 3 వస్తుంది, దాని తర్వాత వస్తుంది అని నేను.
Okay ma'am, thank you ma'am, thank you.
హాయ్ వరలక్ష్మి గారు. సో నేను రెండుసార్లే బాధపడ్డాను. ఫస్ట్ ఏమో ఆర్సీబీ మ్యాచ్ ఓడిపోతున్నప్పుడు, రెండోది మార్చ్ 2. సో
మార్చ్ 2 ఏమైంది?
మీరు ఇన్స్టాలో పోస్ట్ చేశారు కదా ఎంగేజ్డ్ అని.
ఓ అదా, సారీ అండి.
యాజ్ ఏ ఫ్యాన్ బాయ్గా కొంచెం బాధ ఉంటుంది మాకు. సో నా క్వశ్చన్ ఏంటంటే, ఈ సినిమాకి మీరు డబ్బుల కోసం పనిచేశారా, లేదంటే నాకు ఒక మంచి ఫిలిం, మెమొరబుల్ ఫిలింలా ఉంటుంది అని పనిచేశారా?
ఇది శబరియా? Shabari film?
Sabari.
Shabari it's not for the money అండి. Because when I signed Shabari, Krack had not even released. So it was much before Krack that I heard Shabari script. So అది some movies are for the money, but this movie wasn't for the money. This movie was basically for the story line.
Okay, all the best and waiting.
Thank you so much. Thank you.
So producer గారు,
చెప్పండి.
ఒక డెబ్యూ ఫిలిం లేడీ ఓరియంటెడ్ చేయడం చాలా సాహసమనే చెప్పాలి. సో ఎందుకంటే ఇప్పుడు స్ట్రాటజీ మారిపోయింది, మార్కెటింగ్ స్ట్రాటజీ మారిపోయింది. ఒక ఆడియన్ థియేటర్ వరకు వచ్చి సినిమా చూడాలంటే చాలా ఉంటాయి మధ్యలో. ఇంట్లోంచి బయలుదేరి థియేటర్కి వెళ్ళినంత వరకు టికెట్ 200 అయినా ఒక 1000 ఖర్చు అవుతుంది.
అవును.
సో ఇది థియేటర్లోనే ఎందుకు చూడాలి?
ఫస్ట్ క్వశ్చన్ మీరు అడిగిన దాంట్లో ఫిమేల్ ఓరియంటెడ్ లేదంటే మన మేలా అట్లా అని నేను అలా ఏం చూసుకోలేదండి. ఒక మంచి సినిమా చేయాలి, ఒక మంచి సబ్జెక్ట్ వచ్చింది నా దగ్గరికి, సో అలా అనుకొని చేసిన సినిమానే కానీ ఫిమేల్ ఓరియంటెడ్గా చేయాలని కానీ చేయకూడదని కానీ అలా అనుకొని చేసిన సినిమా అయితే కాదు ఇది. అది ఫస్ట్ థింగ్. థియేటర్లోనే ఎందుకు చూడాలి అంటే ఇది ఇందాక మేడం చెప్పినట్టు ఒక కమర్షియల్ సైకలాజికల్ థ్రిల్లర్. కమర్షియల్ అన్నప్పుడు ఒక థియేటర్ కావాల్సిన అన్ని హంగులు, అన్ని ఎలిమెంట్స్ ఈ సినిమాలో ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఓటీటీ చూసినప్పటికీను థియేటర్లో చూసినప్పటికీ కొన్ని ఆ స్క్రీన్ మీద చూసినవి డెఫినెట్గా డిఫరెంట్గా ఉంటాయి. ఆ ఎక్స్పీరియన్స్ ఈ ఫిలిం శబరి మీకు ఇస్తుంది. ఎందుకంటే దాదాపు ఒక 40 లొకేషన్స్ ఉన్న థ్రిల్లర్ ఇది, సైకలాజికల్ థ్రిల్లర్. యూజువల్గా థ్రిల్లర్లో అన్ని లొకేషన్స్ అట్లా ఉండవు. ఆర్టిస్ట్ వైజ్ కానీ చూసినప్పుడు ఒక గ్రాండ్ స్కేల్లో ఉంటుంది ఈ సినిమా. సో డెఫినెట్గా థియేటర్లో అందరికీ నచ్చేటట్టు ఉంటుందని మేము అనుకుంటున్నాం. సో హోప్ఫుల్లీ అందరికీ నచ్చుతుంది. Thank you.
Varalakshmi గారిని ఎందుకు చూస్ చేసుకున్నారు?
యా, ఆల్రెడీ నేను ఆన్సర్ చేశాను. ఇది ఆవిడ నేను చూస్ చేసుకొని నేను చేసిన సినిమా కాదు. ఈ సబ్జెక్టు డైరెక్టర్ గారు వరలక్ష్మి గారికి ఫస్ట్ చెప్పడం జరిగింది. ఆవిడకి నచ్చి ఓకే అన్నారు. అప్పుడు ఆ సబ్జెక్ట్ నా దగ్గరకు వచ్చింది. ఫస్ట్ టైం నేను ప్రొడ్యూస్ చేయాలనుకున్నప్పుడు ఆల్రెడీ ఒక మంచి ఆర్టిస్ట్, తన జడ్జిమెంట్ బాగుంటుంది, దాన్ని నేను నమ్మాను అంతే.
చెప్పండి సార్, లక్ష్మి మీ లైఫ్లో వచ్చింది చెప్పండి సార్.
ఓకే
ఆమె పేరు వరలక్ష్మి కదా, దాంట్లో లక్ష్మి ఉంది. ఇప్పుడు నాకు ఆ లక్ష్మి వచ్చేసింది అంతే, ఆల్రెడీ వచ్చింది కదా, నెక్స్ట్ ఇంకా అది అలాగే కంటిన్యూ అవుతుంది.
ఓకే. అండ్ వరలక్ష్మి గారు, నేను మీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ని. సో అందులో మీరు ఎక్కువ ట్రావెలింగ్ వీడియోస్ నేను చూస్తూ ఉంటా. మీకు ట్రావెలింగ్ అంటే ఇష్టమా?
Yes, I like travelling.
ఎందుకండి?
ఎందుకంటే
అంటే బేసిక్గా ఒక సెట్ ఆఫ్ రీజన్ ఉంటుంది.
అంటే మీరు యాక్టర్ అంటే లేదు, నాకేమంటే మీరు యాక్టర్ అంటే ఏమనుకుంటారు మీరు? మేము విచిత్రంగా వేరే వేరే జగలో వచ్చి పుట్టినాము అక్కడ అంటే అక్కడికి వచ్చి సార్ మీలాగానే పొద్దున పుట్ట మేము లేస్తే మన ముఖం సేమ్గా ఉంటుంది, మీ ముఖం సేమ్గా ఉంటుంది. So there's no difference. ఎందుకంటే everybody likes what they like to do. I